యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం ముప్పై మూడవ అధ్యాయంలో నుంచి మనం వాక్యాన్ని చదువుదాం. కీర్తనల గ్రంథము ముప్పై మూడవ అధ్యాయంలో నుంచి ఒకటి నుంచి పన్నెండు వరకు ఉన్న వచన భాగాన్ని చదువుదాం. చూడండి, ఒక వచనం నేను చదువుతాను, మరొక వచనం మీరు చదవండి. ఆ విధంగా మనం ఒకటి నుంచి పన్నెండవ వచనం వరకు చదువుదాం. పన్నెండవ వచనం అందరం కలిసి చదువుదాం. ఆ, నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానం చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము.
సితారతో యెహోవాను స్తుతించుడి, పదితంతుల స్వరమండలముతో ఆయనను కీర్తించుడి.
ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి, ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి.
యెహోవా వాక్యము యథార్థమైనది, ఆయన చేయునదంతయు నమ్మకమైనది.
ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు. లోకము యెహోవా కృపతో నిండి ఉన్నది.
యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వసమూహము కలిగెను.
సముద్రములను రాశిగా కూర్చువాడు ఆయనే, అగాధ జలములలో అగాధ జలములను కొట్లలో కూర్చువాడు ఆయనే.
లోకులందరూ యెహోవా యందు భయభక్తులు నిలుపవలెను, భూలోక నివాసులందరూ ఆయనకు వెరపవలెను.
ఆయన మాట సెలవీయగా దాని ప్రకారమాయెను, ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిర స్థిరపరచబడెను.
అన్యజనుల ఆలోచనలు యెహోవా వ్యర్థపరచును, జనముల యోచనలు ఆయన నిష్ఫలముగా చేయును.
యెహోవా ఆలోచన సదాకాలం నిలుచును, ఆయన సంకల్పములు తరతరములు తరతరములకు ఉండును.
యెహోవా
యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్యముగా ఏర్పరచుకుని జనులు ధన్యులు.
ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకొను జనులు ధన్యులు.
చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, నమ్మకమైన ప్రభువా యేసయ్య, చదవబడినటువంటి లేఖన భాగమును మీరు దీవించి ఆశీర్వదించండి. సంఘక్షేమం నిమిత్తము నాయన యేసయ్య ప్రభువా, మీరు నాకు ఇవ్వబడినటువంటి పరిచర్యను అనుసరించి ప్రభువా నాయన యేసయ్య, ఈ యొక్క మాటలు చదువుతూ ఉండగా, ధ్యానం చేస్తూ ఉండగా మీ కృప చూపి మా హృదయంలో ఉండేటువంటి నాయన యేసయ్య ప్రతి ప్రశ్నకు సమాధానమును మీ యొక్క వాక్యము ద్వారా మీరు వినిపింప చేయమని కోరుతూ పరిశుద్ధాత్మ శక్తి సహాయతను మీరు మాకు అందించమంటూ యేసు నామం పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రియులరా, మనం చదివినటువంటి వాక్యంలో చివరి వచనం చూడండి. యెహోవా తమకు దేవుడిగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్యముగా ఏర్పరచుకున్న జనులు ధన్యులు. రెండే రెండు విషయాలు ఇక్కడ మనకి కనిపిస్తా ఉన్నాయి. ముప్పై మూడు పన్నెండవ వచనంలో ఆయన మనలను తనకు స్వాస్యముగా ఎలాగా ఏర్పరచుకుంటాడు. రెండవ మాట, ఆయన మనకు దేవుడైతే కలిగేటువంటి ఆ ధన్యత ఏమిటి? ధన్యులు అనే మాట చూసాం కదా. ఆయన మనకు దేవుడైతే కలిగేటువంటి ధన్యత ఏమిటి? రెండోది ఏంటి? ఆయన మనకు మనలను తనకు స్వాస్యంగా ఎలా చేస్తాడు, మనం ఆయనకు స్వాస్యంగా ఎలా అవుతాము అనేటువంటి ఈ రెండు విషయాలు మనం ఈరోజు ధ్యానం చేద్దాం. దేవుడు తోడుగా ఉన్నాడు అని చెప్పటానికి ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. యెహోవా తనకు యెహోవా తమకు తోడుగా గల జనులు ధన్యులు. యెహోవా తమకు తోడుగా కలిగినటువంటి జనులు. కాబట్టి దేవుడు ఎవరికి తోడుగా ఉంటాడు, దేవుడు ఎవరికి తోడుగా ఉంటాడో వాళ్ళు ధన్యులు అనేటువంటి మాట మనం చూస్తా ఉన్నాం. మన యొక్క నిజ జీవితంలో, యథార్థ జీవితంలో, అనుదిన జీవితంలో మనం ఎన్నో రకాలైనటువంటి శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, ఆయా కష్టకార కష్టపరతరమైనటువంటి కష్ట పరిస్థితుల్లో నుంచి మనం వెళుతూ ఉన్నప్పుడు దేవుని యొక్క తోడు మనకు ఉండాలి. దేవుని యొక్క తోడు మనకి ఉండాలి. మరి దేవుని యొక్క తోడు లేకపోతే జరిగేటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్ని మనం గమనిస్తూనే ఉన్నాం. దేవుడు మనకు తోడుగా లేకపోతే లోకం అనేటువంటిది మనకి ఎంత వ్యతిరేక దిశలో పనిచేస్తుంది అనేటువంటి విషయం మనకి తెలుస్తూ ఉంది. కాబట్టి చూడండి, కొంతమంది జీవితాల్లో ఒక చిన్న మాటగానే నేను మీకు తెలియజేయాలని ఆశపడతా ఉన్నాను. ఆదికాండము ఇరవై ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో నుంచి మనం చూస్తే అక్కడ ఇష్మాయేలును గురించినటువంటి విషయాలు మనం చూస్తాం. ఇష్మాయేలు తర్వాత దావీదు, అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకు, ఆ వీళ్ళిద్దరూ ఎదుగుతూ ఉండేటువంటి క్రమంలో మరి ఇస్సాకు మీద మరి ఇష్మాయేలు కొద్దిగా తేడాగా తన యొక్క ప్రవృత్తి కొనస కొనసాగించినప్పుడు అక్కడ శారా చెప్తుంది, ఈ ఇష్మాయేలు తర్వాత నా కుమారుడైనటువంటి ఇస్సాకు మరి అన్నదమ్ముల లెక్క కాదు, అన్నదమ్ముల లెక్క కాదు. ఆ కాబట్టి ఆ అక్కడ ఏమన్నాడంటే ఆ చూడండి పదో వచనంలో ఇరవై ఒకటి పదిలో, ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టుము, ఈ దాసి కుమారుడు నా కుమారుడని ఇస్సాకుతో వారసుడై ఉండడని అబ్రహాముతో అనెను. నువ్వు అనుకుంటున్నావేమో హాగరు కుమారుడు కూడా నీ కుమారుడే అని నువ్వు అనుకుంటున్నావేమో, అలా కాదు, వీళ్ళిద్దరు కూడా వారసులు కాదు అనే విషయాన్ని శారా చెప్తా ఉంది. చెప్పినప్పుడు అబ్రహాం ఏమనలేదు. ఏమన్నాడంటే నువ్వు అనుకున్నట్టే కానీ అని చెప్పేసి చెప్పాడు. చెప్పినప్పుడు ఇంకా అతనికి ఇవ్వవలసినటువంటి బహుమతులను అన్నిటిని ఇచ్చి వాళ్ళని పంపించేసిన తర్వాత అక్కడ ఏం జరుగుతుందంటే ఆ ఆ యొక్క ఆ, ఏం పేరు తన పేరు? ఏం పేరు? హాగరు. హాగరు తన యొక్క కుమారుణ్ణి పదిహేడవ వచనం చూస్తున్నాం. దేవుడు ఆ చిన్నవాని మొర, ముందు ప-, పదహారు నుంచి చూద్దాం. ఈ పిల్లవాని చావు నేను చూడలేను అనుకుని వింటి వేత దూరం వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండి, ఆమెకు ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను, ఏ, కూర్చుండెను. ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశం నుండి హాగరును పిలిచి, హాగరు నీకేమి వచ్చినది, ఆ భయపడకుము, ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము విని విని ఉన్నాడు. ఆ కాబట్టి ఇంకా దేవుడు ఆ విధంగా అక్కడ మాట్లాడి వాళ్ళను కూడా నేను దీవిస్తాను. ఆ దేవుడు ఆ చిన్నవానికి తోడై ఉండెను. ఇరవై వచనం చూస్తా ఉన్నాం. దేవుడు ఆ చిన్నవానికి తోడై ఉండెను. అతడు పెరిగి పెద్దవాడై ఆ అరణ్యంలో కాపురముండి విలుకాడాయను. కాబట్టి ఇక్కడ మనం చూస్తా ఉన్నాము, ఇష్మాయేలు సంతానం అయినప్పటికీ వాళ్ళు వాళ్ళ గురించినటువంటి మాటలు మనం వాక్యంలో చూసినప్పుడు వీళ్ళు నీకు తర్వాత ఆ ఇబ్బందిగా మారుతారు, వీళ్ళు నీకు వ్యతిరేకులు అవుతారు అనేటువంటి మాట చెప్పినప్పటికీ దేవుడు ఏం చేశాడంటే ఆ కుమారుణ్ణి కూడా దీవించాడు అనే మాట చూస్తా ఉన్నాం. దేవుడు ఆ చిన్నవానికి తోడై ఉండెను. ఆ చిన్నవానికి దేవుడు తోడై ఉన్నాడు కనుక ఆ తోడుగా ఉండటం వలన ఏమవుతుందంటే పెద్ద రాజ్యముగా దేవుడు తన్ను కూడా ఒక గొప్ప ప్రజగా చేస్తానని చెప్పినటువంటి విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. ఆ, నేను క్లుప్తంగానే చెప్తాను. ఆ తర్వాత రెండవ వ్యక్తి యోసేపు. యోసేపు గురించి అయితే మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చు. ఎక్కడ ముప్పై తొమ్మిదవ అధ్యాయం, ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో చూస్తే ఆ యెహోవా అతనికి తోడై ఉన్నాడు గనక అనేటువంటి మాటను మనం చూస్తాం. రెండవ వచనంలో చూస్తే యెహోవా యోసేపుకు తోడై ఉండెను గనుక ఆ అతడు ఏమవుతున్నాడు? వర్ధిల్లుతున్నాడు. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయాలు ఏంటంటే దేవుడు తోడుగా ఉంటే మనకు జరిగేటువంటి విషయాలు ఏంటి, దేవుడు ఆయనకు మనలను స్వాస్యముగా ఎలా చేసుకుంటాడు అనేటువంటి విషయాలు మనం క్లుప్తంగా నేర్చుకుంటా ఉన్నాం. మూడవ వచనంలో యెహోవా అతనికి తోడై ఉండెనని ఉండెననియు. తర్వాత మనం చూస్తా ఉన్నాం చూడండి ఐదో వచనంలో యెహోవా యోసేపు నిమిత్తము ఆ ఐగుప్తీయుని ఇంటిని ఆశీర్వదించెను. ఎవరి నిమిత్తం? యోసేపు నిమిత్తం అన్యుని యొక్క ఒక ఇంటిని కూడా ఆయన దీవించాడు. ఎవరి కోసం? యోసేపు కొరకు. కాబట్టి దేవుడు తన యొక్క కృపను చూపేటువంటి క్రమంలో ఆయన తోడుగా ఉన్నాడు అని చెప్తే ఆయన నీకొక్కడికి తోడుగా ఉంటే నిన్ను మాత్రమే కదా ఆశీర్వదించేది. ఆయన ఆ నువ్వెక్కడుంటే ఆ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, ఆ ప్రదేశాన్ని ఆశీర్వదిస్తాడు, ఆ పనిని ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఆ విధంగా నిన్ను బట్టి నిన్నే కాదు, నిన్ను బట్టి నీ కొరకు మాత్రమే కాదు, నీ సమాజాన్ని కూడా ఆయన దీవించేటువంటి వానిగా మనకి ఇక్కడ కనిపిస్తా ఉన్నాడు. మూడో వ్యక్తిని మనం చూస్తే న్యాయాధిపతులు ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో నుంచి మనం చూస్తే చూడండి, అక్కడ పంతొమ్మిదవ వచనం, యెహోవా యూదా వంశస్థుడై యూదా వంశస్థులకు తోడై ఉన్నందున వారు మన్య ప్రదేశమును స్వాధీనపరచుకొనిరి. కాబట్టి యెహోవా యూదా వంశస్థులకు తోడై ఉన్నందున, కింద కూడా మనం చూడొచ్చు, యోసేపు ఇరవై రెండవ వచనం, యోసేపు ఇంటి వారు బేతేలుకు వెళ్ళినప్పుడు యెహోవా వారికి తోడై ఉండెను. కాబట్టి దేవుడు ఒకసారి వాగ్దానం చేస్తే, నేను ఆ అక్కడ దేవుడు తన యొక్క వాగ్దానాన్ని గుర్తు తెచ్చుకుంటున్నాడు. నేను యాకోబు, ఇస్సాకు, ఆ అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు నేను తోడుగా ఉన్నట్టు నీకు కూడా తోడుగా ఉంటాను అని చెప్పినటువంటి మాటని దేవుడు జ్ఞాపకం తెచ్చుకుంటూ మరి తన యొక్క పిల్లలైనటువంటి వారికి, అంటే ఆ యాకోబు కుమారులైనటువంటి వారికి తోడుగా ఉంటున్నట్టుగా మనము చూస్తా ఉన్నాం. తర్వాత యోబు కూడా తన యొక్క పూర్వస్థితిని జ్ఞాపకం తెచ్చుకుంటా ఉన్నాడు. ఇరవై తొమ్మిదవ అధ్యాయం చూడండి, యోబు ఇరవై తొమ్మిదవ అధ్యాయము మొదటి నుంచి మనం చూస్తే, యోబు ఇంకొకసారి ఉపమాన రీతిగా ఇట్లనెను, పూర్వకాలముననున్నట్లు ఆ నేనున్న ఎడల, పూర్వకాలమున ఉన్నట్లు నేనున్న ఎడల ఎంతో మేలు. దేవుడు నన్ను ఆ దేవుడు నన్ను కాపాడుచుండిన దినముల్లో ఉన్నట్లుండిన ఎడల ఎంతో మేలు. అప్పుడు ఆయన దీపము నాకు తలపైగా ప్రకాశించెను, ఆయన తేజస్సు వలన నేను చీకట్లో తిరుగులాడుచుంటిని. నా పరిపక్వ దినములో ఉండినట్లు నేనుండిన ఎడల ఎంతో మేలు. అప్పుడు దేవుని రహస్యము నా గుడారము పైగా ఉండెను, సర్వశక్తుడు ఇంకనూ నాకు తోడై ఉండెను. కాబట్టి యోబు చెప్తా ఉన్నాడు తన యొక్క పూర్వస్థితిని దేవుడు దీవించి తన కుమారులనిచ్చి కుమార్తెలనిచ్చి వారి కొరకు ప్రార్థించి వారి కొరకు అనుదినము బలులు అర్పించేటువంటి ఆ దినాలను జ్ఞాపకం తెచ్చుకొని చెప్తా ఉన్నాడు. ఆ రోజులు ఉంటే ఎంతో బాగుండు అని చెప్తూ ఇక్కడ చివరికి ఏమంటున్నాడంటే, సర్వశక్తుడు ఇంకనూ నాకు తోడై ఉండెను. ఏ ఏ స్థితిలో తోడై ఉన్నాడని చెప్తున్నాడు? తనకి ఆ గాయాలు, కురుపులు అంతా నాశనం అయిపోయి అంతా పోయినటువంటి స్థితిలో కూడా అప్పుడు కూడా యోబు ఏం చెప్తున్నాడంటే, సర్వశక్తుడు ఇంకనూ నాకు తోడై ఉండెను. కాబట్టి దేవుడు తోడై ఉంటే ఒకవేళ ఇప్పుడు కష్టాలు ఉండొచ్చు, ఒకవేళ ఇప్పుడు నా మాట్లాడేటువంటి వాడు, నేను ఇది చేస్తాను కదా నీకు, నీకు ఇది చేస్తాను కదా అని ఎవరన్నా ఒక మనిషి మన మీద ఏదైనా మాట్లాడొచ్చు. కానీ దేవుడైతే దేవుని సన్నిధిలో పెడితే దేవుని సన్నిధిలో పెడితే కొన్ని కష్టాలు అనేటువంటి తప్పకుండా ఉంటాయి. కానీ దేవుడు గొప్ప కార్యాన్ని చేస్తాడు. ఉదాహరణకి ఆ మనం ఈ ఈ విషయాన్ని ఆలోచించవచ్చు. ఎక్కడ ఎక్కడంటే ఎర్ర సముద్రం దగ్గర ఇశ్రాయేలు ప్రజలందరూ ఆగి ఉన్నారు.
మోషే ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలందరూ మోషేని ఏమంటున్నారు? అయ్యా, ఐగుప్తులో సమాధులు లేవని మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చావా? ఇక్కడ మమ్మల్ని వీళ్ళతోటి చంపించేసి ఇక్కడ సమాధులు పెడతావు అనుకుంటున్నావా అని మోషే మీద దారుణంగా మాట్లాడుతూ వచ్చారు. మోషే పది తెగుళ్ళు, పది రకాలైనటువంటి సూచక్రియలు ఐగుప్తు దేశంలో చేశాడు. అవన్నీ ఇశ్రాయేలు ప్రజలు చూశారు. అంతగా చూసినటువంటి వాళ్ళు సహితం ఏం చేస్తా ఉన్నారు? దేవుని యొక్క మహా గొప్ప గొప్ప కృపను చూసినటువంటి వారు, ఆయన యొక్క ప్రేమను అనుభవించినటువంటి వారు, ఆయన ఇశ్రాయేలు ప్రజలు ఎడ్ల చేసినటువంటి గొప్ప కార్యాలు చూసినటువంటి వాళ్ళు సహితం అక్కడ ఏం చేస్తున్నారంటే అనుమానిస్తా ఉన్నారు, అనుమానిస్తా ఉన్నారు. అప్పుడు ఆ వాళ్ళలో కొంతమంది ఇలా అనుకొని ఉండొచ్చా? ఎలాగా సముద్రం ఉంది కదా, మనం ఈ వెనకొచ్చేటువంటి ఆ ఐగుప్తు సైన్యం వెనకొస్తా ఉంది కదా, ఐగుప్తు సైన్యం మన మీద పడకముందే మనం నీళ్ళలో దూకి ఈదుకుంటూ వెళ్ళిపోదామని అనుకుంటారా? అలా అనుకుంటే బాగుండు కదా. కొంతమంది రక్షింపబడేవాళ్ళు కదా, కొంతమంది తప్పించబడేవాళ్ళు కదా. ఒకవేళ అలానే వెళ్ళారు అనుకుందాం, అలానే ఈదుకుంటూ వెళ్ళిపోయారు అనుకుందాం. అనుకుంటా ఉన్న ఈ లోపల మోషే కర్ర కర్ర సముద్రం మీద కొట్టంగానే రెండు పాయలు అయ్యింది. పాయలు అయినప్పుడు ఈ స్విమ్మింగ్లో ఉన్నటువంటి వాళ్ళు ఏమవుతారు చెప్పండి? ఏమవుతారమ్మా? ఏమవుతారు? వాళ్ళ బతుకు అగమ్య గోచరం అంతే. ఇంకా వాళ్ళు ఏమవుతారనేది చెప్పలేరు. కాబట్టి మనం తొందరపడి మీద పడిపోయి ఏదో ఒకటి చేయాలి అనేటువంటి ఆలోచన ఉండకూడదు. దేవుని కోసం వెయిట్ చేయాలి. ఆయన ఆయన కృప చూపించేటువంటి సమయం వరకు మనం ఏం చేయాలంటే వెయిట్ చేయాలి. వెయిట్ చేసి దేవుని దేవుడు చేసేటువంటి కార్యాన్ని మనం చూడాలి. దేవుడు చేసేటువంటి కార్యం చాలా గంభీరంగా ఉంటుంది. మనిషి ఊహించేటువంటి ఊహల కంటే దేవుని యొక్క ఊహ చాలా గొప్పది కనుక యెహోవా చేతిలో పడుట శ్రేయస్కరం. సరే, మనం ఈ మాటలు చూస్తూ ఉన్నాం. ఇష్మాయేలును చూసాం, యోసేపును చూసాం, యూదా వంశస్థులను చూసాం, యోబు పూర్వస్థితిని మనం మరి చూస్తాం. వచ్చిన భాగాన్ని మనం చదువుదాం చూడండి. పది ముప్పై ఎనిమిది. అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మలోను శక్తితోనూ అభిషేకించెననిదియే. దేవుడు ఆయనకు తోడై ఉండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరికీ వారందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను. కాబట్టి దేవుడు దేవుడు ఆయనకు దేవుడు ఆయన తోడు తోడై ఉండెను గనుక, దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారికి తోడుగా ఉన్నారు గనుక ఆయన ఏం చేస్తున్నాడంట? మేలు చేయుచు అపవాది చేత పీడింపబడుతున్నటువంటి వారందరినీ కూడా స్వస్థపరుస్తూ ఉన్నారు అనేటువంటి మాట మనం చూస్తా ఉన్నాం. నేను చెప్పేటువంటి ఈ మాటల్లో మీకు ఏం అర్థం అవ్వాలంటే, ఆయన తోడుగా ఉంటే ఏం జరుగుతుంది అనే విషయాలు మనం గమనించాలి. దేవుడు మనకు తోడుగా ఉంటే ఏం జరుగుతుంది అనే విషయాలు గమనించాలి. ఇప్పుడు మీ కుటుంబంలో జరుగుతున్న పరిస్థితులను, సమాజంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను, మీ వ్యక్తిగత జీవితంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను ఈ మాటలతోటి మీరు పోల్చుకొని చూసినప్పుడు అప్పుడు మీరు అర్థం చేసుకోవాలి. ఏం అర్థం చేసుకోవాలి? దేవుడు మీకు తోడుగా ఉన్నాడా లేడా అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మనం చూస్తా ఉన్నాం చూడండి. ఆ తర్వాత పేతురు కూడా చెప్తా ఉన్నాడు, ఆయన తోడుగా ఉన్నాడు కాబట్టి వాళ్ళందరూ కూడా రక్షింపబడ్డారని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఎవరు? అన్యజనులకు పేతురు వాక్యం చెప్పలేదు, అన్యజనుల కోసం వాక్యం చెప్పడానికి పేతురు రాలేదు. కానీ పేతురుకు వచ్చినటువంటి దర్శనాన్ని గమనించి ఆ దర్శనంలో నాలుగు చెంగుల దుప్పటి కిందకు దింపబడి దాంట్లో సమస్తమైనటువంటి ఆ ఏమున్నాయి? జంతువులు, చతుష్పాద జంతువులు, తర్వాత హేయమైనటువంటి ఇస్రాయేలీలు తిననటువంటి, ఆ యూదులు తిననటువంటి కొన్ని హేయమైనటువంటి ఉన్నాయి. వాటిని చూసి చంపుకొని తినమని దేవుడు చెప్తే కూడా మూడు సార్లు కూడా దాన్ని అంగీకరించలేదు. అది ఎవరిని సూచిస్తుందంటే అన్యజనులను సూచిస్తా ఉంది. కానీ ఆ కొర్నేలు ఇంట్లో జరిగినటువంటి విషయాన్ని గమనించి చూసినప్పుడు కొర్నేలు ఇంట్లో ఏం జరిగింది? వాళ్ళందరూ కూడా పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి వారిగా కనిపించారు పేతురికి. అప్పుడు ప్రభు వారి అప్పుడు పేతురు ఏమన్నాడు? యేసుక్రీస్తు అందరికీ ప్రభు అనేటువంటి మాట చెప్పి, ఇంకా వీళ్ళకి పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించినప్పుడు నేనే ఉండి బాప్తిసం తీసుకోవద్దని అడ్డగించడానికి, కాబట్టి వీళ్ళందరూ యేసునామంలో బాప్తిసం పొందాలి అని చెప్పేసి అక్కడ మరి పేతురు చెప్పినట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఆ క్రమంలో మనం ఏం చూస్తా ఉన్నామంటే పదకొండవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటవ వచనాన్ని మనం గమనించినప్పుడు ఆ, అక్కడ ఇరవై ఆ, పదకొండు ఇరవై ఇరవై ఒకటి మనం గమనించినప్పుడు ప్రభు హస్తము వారికై తోడై ఉండెను గనుక నమ్మిన వారు అనేకులు ప్రభు తట్టు తిరిగిరి. కాబట్టి ప్రభు హస్తము వాళ్లకు తోడుగా ఉన్నది. కాబట్టి దేవుడు తోడుగా ఉన్నాడా, దేవుని యొక్క హస్తం తోడుగా ఉందా అనేటువంటి విషయాలు మనం గమనించాలి. నేను పాత నిబంధన గ్రంథంలో చెప్పినటువంటి దేవుని యొక్క దేవుడు దేవుడు తోడుగా ఉన్నాడు అని చెప్పేటువంటి మాటల్లో నుంచి నేనేం చెప్తున్నానంటే కిందకు వస్తూ వస్తూ ఏం చెప్తున్నానంటే చివరికి ఆయన రక్షణ అనేటువంటిది అసలైనటువంటి తోడు అనేటువంటిది మనం నేర్చుకోవాలి. పాత నిబంధన గ్రంథంలో ఫిజికల్గా దేవుని యొక్క తోడు కనిపించింది. నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే ఆయన మనకి ఇచ్చినటువంటి రక్షణ అనేటువంటిది అసలైనటువంటి తోడుగా మనము గమనించాలని తెలియజేస్తా ఉన్నాను. దేవుడు తోడుగా ఉంటే కలిగేటువంటి విషయాలు ఏంటి అనేటువంటి మనం కొన్ని విషయాలు చూద్దాం ఫాస్ట్గా. యెహోషువ గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై ఏడవ వచనం చూడండి. ఆరు ఇరవై ఏడు, యెహోవా యెహోషువకు తోడై ఉండెను గనుక అతని కీర్తి దేశమంతటా వ్యాపించెను. దేవుడు తోడుగా ఉంటే నీ కీర్తి దేశమంతటా వ్యాపిస్తుంది. దేశమంతటా వ్యాపించడం అనేటువంటిది మరి ఇక్కడ వాక్యంలో చెప్పబడినటువంటి విషయాన్ని మన యొక్క వ్యక్తిగత జీవితంలోనికి అన్వయించుకుంటూ ఆలోచిస్తే దేవుడు నీ యొక్క సరిహద్దులను విశాలపరుస్తాడు అనేటువంటి విషయంతో మనము పోల్చబడతా ఉన్నాం. అక్కడ ఆ మోషే ఉన్నాడండి, మోషే ఉన్నాడు. మోషే తర్వాత మోషే తన యొక్క పని అంతటిని కూడా యెహోషువకి అప్పగించాడు. యెహోషువ వాళ్ళందరిని చూసి భయపడ్డాడు. వామ్మో, ఇన్ని వేల మందికి, లక్షల మందికి జనానికి నేను ఎలాగ తీర్పు తీర్చగలుగుతాను? వాళ్ళకి మోషేకి దేవుడు తోడుగా ఉన్నాడు. ఆ మోషే తోటి డైరెక్ట్గా దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకానొక సందర్భంలో మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే, మనుషులతోటి మాట్లాడుతున్నట్టుగా మోషే దేవునితోటి ముఖాముఖిగా మాట్లాడుతూ ఉన్నాడు. అలా ముఖాముఖిగా మాట్లాడేటువంటి క్రమంలో ముఖాముఖిగా మాట్లాడేటువంటి క్రమంలో ఇక్కడ యెహోషువతోటి ఎవరు మాట్లాడతారు ముఖాముఖిగా? యెహోషువతో దేవుడు మాట్లాడలేదు కదా. మో దేవుడు మోష దేవుడు మోషేతోటి మాట్లాడుతున్నాడు. మోషే యెహోషువకి చెప్తున్నాడు, ఇదిగో దేవుడు నాకు ఇలా చెప్పాడు మోషే, దేవుడు నాకు ఇలా చెప్పాడు యెహోషువ, నువ్వు ఇలా చెయ్యి, వాళ్ళని ఇశ్రాయేలీయుల్ని ఇలా చెయ్యి అని చెప్పేసి చెప్తే ఇశ్రాయేలుతోటి అలా పని చేపించేవాడు. కానీ ఇక్కడ మోషే లేడు. ఇప్పుడు యెహోషువని ఎవరు నడిపిస్తారు? కాబట్టి దేవుడు యెహోషువతోటి మాట్లాడుతున్నాడు, నేను ఆయన నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకు కూడా తోడుగా ఉంటాను, ఆయన నడిపించినట్టు నిన్ను కూడా నా యొక్క ఆత్మచేత నేను నడిపిస్తానని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఆ క్రమంలో మనం ఏం చూస్తా ఉన్నామంటే, యెహోవా యెహోషువకు తోడై ఉండెను గనుక అతని కీర్తి దేశమంతటా వ్యాపించింది అనే మాట మనం చూస్తా ఉన్నాం. ఇంకొక మాట చూద్దామా? సమూయేలు మొదటి సమూయేలు పద్దెనిమిదిలో పద్దెనిమిదో అధ్యాయం చూడండి. పద్దెనిమిదో అధ్యాయము పదో వచనం నుంచి మనం చూస్తే, మరునాడు దేవుని యొద్ద నుండి దురాత్మ సౌలు మీదకి బలంగా వచ్చినందున అతడు ఇంటిలో ప్ర ఇంట్లో ఆ ప్రవచించుచుండి చుండగా దావీదు మునుపటిలాగా వీణ చేత పట్టుకుని వాయించెను. ఒకప్పుడు సౌలు చేతిలో ఒక ఈటె ఉండగా దావీదు దావీదును పొడిచి గోడకు బిగించుదుననుకుని సౌలు ఆ ఈటను విసిరెను. అయితే అది తగులకుండా దావీదు రెండు మార్లు తప్పింపబడెను. యెహోవా తనను యెహోవా తనను విడిచి దావీదునకు తోడై ఉండుట చూచి సౌలు దావీదునకు భయపడెను. ఇప్పుడు వరకు దేవుడు సౌలుకు తోడుగా ఉన్నాడు. ఆ తర్వాత అతను చేసినటువంటి చెడ్డ పనుల వలన దావీదు మీదకి ఈటె విసరటం, తర్వాత దావీదును చంపాలని కోరుకోవటం, దావీదు తనకి ఎదురు కనిపించకుండా ఉండాలని అనుకోవటం, అసలు ఈ లోకంలోనే ఉండకూడదు అన్నంత క్రూరమైనటువంటి చేష్టల వలన దేవుడు తనకి మరి తన అంటే దేవుడు దేవుని యొక్క మాటని సరిగా అంగీకరించట్లేదు, సరిగా వినట్లేదు కనుక సౌలు దేవుని యొక్క ఆత్మ సౌలును విడిచి దావీదు దగ్గరికి, దావీదునకు తోడై ఉండుట, యెహోవా తనను విడిచి దావీదునకు తోడై ఉండుట చూచి సౌలు దావీదునకు భయపడెను. కాబట్టి ఆ దేవుడు నీకు తోడుగా ఉంటే జనులు నిన్ను బట్టి ఏమవుతారు? భయపడతారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దేన్ని బట్టి భయపడతారు? నీ యొక్క నీ యొక్క బాహుబలమును బట్టి కాదు, నీ యొక్క డబ్బును బట్టి కాదు, నీకున్నటువంటి బ్యాక్గ్రౌండ్ బట్టి కాదు, దేవుని దేన్ని బట్టి? దేవుణ్ణి బట్టి. నువ్వు దేవునితోటి సమీప సమీ సమీపత్వాన్ని కలిగి ఉన్నప్పుడు, దేవునితో నీకు సమీపత్వం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా జనులు నీకు భయపడతారు అనేటువంటి మాట మనం చూస్తా ఉన్నాం. ఒకవేళ ఉదాహరణగా మీరు గమనించాలి అనుకుంటే యెహోషాపాతుని గమనించండి. యెహోషాపాతు ఏం చేశాడంటే ఆ ధర్మశాస్త్రాన్ని ప-, పత్రికలుగా రాయించి అందరికి పంచుతూ వచ్చాడు అనమాట. అందరికీ కూడా దేవుని యొక్క వాక్యాన్ని వినిపించడం చేశాడు అనమాట. అలా చేయంగానే ఇస్రాయేల్ దేశంలోనే కాదు, యూదా రాజ్యంలోనే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలన్నింటిలో కూడా యెహోషాపాతు అంటే భయము అనేటువంటిది కలిగింది. కాబట్టి దేవుడు మనకు తోడుగా ఉంటే జ-, మనకేమవుతుందంటే మన ఎడల భయం అనేటువంటిది కలుగుతుంది. కాబట్టి సౌలు అతని యొద్దకు అతని యొద్ద నిండకుండా సహస్రాధిపతిగా చేసెను. అతడు జనులకు ఆ, ముందు వచ్చుచు పోవచ్చు ఉండెను. మరియు దావీదు సమస్త విషయంలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడై ఉండెను. కాబట్టి సుబుద్ధిగా ప్రవర్తించుట అనేటువంటి విషయాన్ని నేను ఎలా తీసుకున్నానంటే యెహోవా చేతిలో పడుట అనేటువంటి విషయంగా తీసుకున్నాను. సుబుద్ధిగా ప్రవర్తించడం చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం. సుబుద్ధిగా ప్రవర్తించడం అంటే దేవుని యొక్క వాక్య ప్రకారము ప్రవర్తించడం. నా సొంత జ్ఞానాన్ని నేను వాడుకుంటూ ప్రవర్తించడం సుబుద్ధి కాదు. దేవుని యొక్క మాటల వలన నడిపింపబడటం, దేవుని యొక్క మాట చొప్పున మనం వెళ్ళటం అనేటువంటిది సుబుద్ధి అనే దేవుని యొక్క దేవుని యొక్క ఆ, నడిపింపు. లేకపోతే దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి ఎలాంటి మాటలు అన్నాడంటే, నేను సింహాన్ని చీల్చాను, ఎలుగుబంటిని చీల్చాను, ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు నాకు ఒక లెక్క కాదు, ఇతను కూడా అలాంటి వాటిలో ఒకటే అనేటువంటి మాట చెప్పాడు. కాబట్టి దేవుడు నీకు తోడుగా ఉంటే నీకు సంపూర్ణమైనటువంటి ధైర్యం అనేటువంటిది నీకు లభిస్తుంది. పిరికితనం అనేటువంటిది పోయి దేవుడు నీకేం చేస్తాడు? గొప్ప ధైర్యాన్ని ఇస్తాడు అనే విషయాన్ని మనము గ్రహించాలి. ఆ తర్వాత దేవుడు తోడుగా ఉండాలి అంటే ఏం చేయాలి? దేవుడు తోడుగా ఉండాలంటే ఏం చేయాలి అంటే నేను పాయింట్లు మాత్రమే చెప్తాను, మీరు చూడండి. యథార్థతను మనం విడవకూడదు. సామెతల గ్రంథం మూడు ముప్పై రెండు చూడండి అమ్మా ఒకసారి. మూడు ముప్పై రెండు. కుటిల వర్తనుడు యెహోవాకు అసహ్యుడు, యథార్థవంతులకు ఆయన తోడుగా ఉండును. కాబట్టి యథార్థంగా జీవించడానికి ప్రయత్నం చేయండి. దేవుడు మీ యథార్థతను బట్టి దేవుడు మీకు తోడుగా ఉంటాడు. యథార్థత తప్పి కుటిలమైనటువంటి మనస్సు కలిగి రకరకాలైనటువంటి పిచ్చి పిచ్చి ఆలోచనలతోటి ఏదో చేసేద్దాం చేద్దాం అని అనుకుంటా ఉంటే దేవుని యొక్క తోడు మనకు ఉండదు అనే విషయాన్ని మనము గ్రహించాలి. తర్వాత ఆమోసు ఐదు పద్నాలుగులో ఏమన్నాడంటే, కీడును విడిచి మేలును వెదకండి అని అన్నాడు. ఏమన్నాడు ఆమోసు గ్రంథంలో చూడండి ఆ మాట. ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని మనం గ-, గమనించినప్పుడు, మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలు. ఇప్పుడు ఆ మరి ఆ దేవుడు తోడుగా ఉండాలంటే మనం ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని మనము నేర్చుకుంటా ఉన్నాం. ప్రాముఖ్యంగా ప్రాముఖ్యంగా మనం గమనించాల్సినటువంటి మాట ఏంటంటే, ఆ ఆయన ఎక్కడ ఉంటాడు అంటే ఇద్దరు ముగ్గురు స-, ఇద్దరు ముగ్గురు ఎక్కడ నా నామంలో ఉంటారో అక్కడ నేను వారి మధ్య ఉంటాననేటువంటి మాట మనం మత్తయి సువార్త పద్దెనిమిది ఇరవైలో మనం చూస్తాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఇరవైలో ఇంకా ఏం చూస్తామంటే నేను మీకు యుగ సమాప్తి వరకు తోడుగా ఉంటాను అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాడు. నూతన నిబంధనలో, కొత్త నిబంధనలో చూడండి, మనం రక్షణ పొందిన తర్వాత ఆ రక్షణను అనుసరించి దేవుని యొక్క ఆజ్ఞలను మనం పాటిస్తూ ఉంటే ఆయన ఎప్పుడు మనకు తోడుగా ఉంటాడు అనేటువంటి మన మాట మనం గ్రహించాలి. అందుకే నేను రక్షింపబడినటువంటి వారికి, బాప్తిసం తీసుకుని వాళ్ళకి నేను మళ్ళీ చెప్తున్నాను చూడండి, దేవుడు మీకు తోడుగా ఉండాలి అంటే రక్షింపబడాలి. అమ్మా, దేవుడు మీకు తోడుగా ఉండాలి అంటే రక్షింపబడాలి. రక్షింపబడినటువంటి వారికి దేవుడు తోడుగా ఉంటాడు. ఉంటాడా? ఉంటాడు, అంతే. ఎప్పుడు వరకు ఉంటాడు? నువ్వు ఆజ్ఞ తప్పనంత వరకు ఉంటాడు. రక్షింపబడిన తర్వాత నువ్వు చేయవలసినటువంటి దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆజ్ఞలు కొన్ని ఉంటాయి. ఆజ్ఞలను నువ్వు మీరనంత వరకు దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఆజ్ఞలు నువ్వు మీరితే దేవుడు నీకు తోడుగా ఉండడు. కాబట్టి ఆ విషయాలు చేత మనము ఆ, ఈ మాటలు మనం ముగించుకుందాం. అయితే చివరిగా ఈ మాట ఒకసారి చూడండి. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయము, యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి చదువుతున్నాడు. నా సేవకుడవైన ఇశ్రాయేలు, నేను ఏర్పరచుకున్న యాకోబు. ఒకసారి మీరు అందరూ కూడా నాతో కలిసి చదివితే బాగుండని అనిపిస్తా ఉంది. ఎనిమిదవ వచనం నుంచి చూడండి. నా సేవకుడు అయిన ఇశ్రాయేలు, నేను ఏర్పరచుకున్న యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాము సంప సంతానమా, భూదిగంతముల నుండి నేను పట్టుకుని దాని కొనల నుండి పిలుచుకున్నవాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీతో నీకు తోడై ఉన్నాను. భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. నీకు సహాయం చేయవాడని నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయముందుదురు. నీతో వాదించు వారు మాయమై నశించిపోవుదురు. నీతో కలహించు వారిని నీవు వెదుకుదువు గాని వారిని కనుగొనలేకపోదువు. నీతో యుద్ధం చేయవారు మాయమైపోదురు, అభా అభావులగుదురు. పదమూడవ వచనం. నీ దేవుడినైనా నీ దేవుడైన యెహోవా నాకు నేను భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకుని ఉన్నాడు. దేవుడు తన పరిశుద్ధ లేఖన భాగాన్ని మన యొక్క వినికిడిలో ఈ ఆదివారము పరిశుద్ధ మందు ఆస్వాదించి దీవించును గాక.